16 సీజన్లు పూర్తయి 17వ ఐపీఎల్ సీజన్ నడుస్తున్న అతిపెద్ద ఫ్రాంచైజీల్లో ఒకటైన ఆర్సీబీకి ఒక్క టైటిల్ కూడా లేదు. కానీ మీ జట్టు ఘనతలేంట్రా అని ఓ ఆర్సీబీ ఫ్యాన్ను ఎవరైనా అడిగితే ఇన్నాళ్ళు చెప్పేవి ఇవి ఉంటాయి. 2016లో కోహ్లీ 973, ఐపీఎల్లో అత్యధిక స్కోర్ 263 అని చెప్తూ ఉండేవారు. ఇప్పుడు ఇంకా కోహ్లీ రికార్డ్ పదిలంగా ఉంది. కానీ ఆ 263 మార్క్ ప్రస్తుత సీజన్లోనే 3 సార్లు బ్రేక్ అయింది. సన్ రైజర్స్ 277 ఓసారి, నిన్న రికార్డు స్థాయిలో 287 ఓసారి స్కోర్ చేస్తే మధ్యలో కేకేఆర్ 272 స్కోర్ చేసింది. సో ఆర్సీబీ ఫ్యాన్స్ ఎంతో గర్వంగా చెప్పుకునే ఆ 263 రికార్డు ఇప్పుడు వారి పేరిట లేదు. కానీ ఓ అక్కర్లేని రికార్డు ఇంకా వారి దగ్గరే ఉంది. అదే అత్యల్ప స్కోరు 49. నిన్నటి మ్యాచ్తో మరో చెత్త రికార్డు కూడా ఖాతాలో వేసుకున్నారు. అదే ఎక్కువ పరుగులు సమర్పించుకున్న చెత్త రికార్డు. కానీ ఇన్ని అవమానాల మధ్య కాస్త ఊరట కల్పించే రికార్డు కూడా ఒకటి నిన్నే ఖాతాలో వేసుకున్నారు. 287 రికార్డు లక్ష్య ఛేదన కదా, ఏం కొడతారులే అని చాలామంది అనుకున్నా సరే ఆర్సీబీ చాలా దగ్గరగా వచ్చి ఓడిపోయింది. అందుకు మెచ్చుకోవాలి. 262 స్కోర్ చేసి కేవలం 25 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ క్రమంలోనే నమోదు చేసిన రికార్డు ఏంటంటే ఛేదన సందర్భంగా 250 స్కోర్ చేసిన తొలి జట్టుగా ఆర్సీబీ నిలిచింది. అది కేవలం ఐపీఎల్లో మాత్రమే కాదు, మొత్తం టీ20 చరిత్రలో ఇప్పటికీ 13,000 మ్యాచ్లు జరిగితే అందులో చేజింగ్లో 250కి పైగా స్కోర్ చేసిన తొలి జట్టు ఆర్సీబీ. కానీ ఏం లాభం, అంత స్కోర్ చేసి కూడా నిన్న మ్యాచ్ ఓడిపోయారు.